హాయ్, హలో, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉమెన్ ఎంపవర్మెంట్ యాక్టివిస్ట్, సైకాలజిస్ట్, వారధి సేవా సంస్థ చైర్మన్ archana acharya గారు ఉన్నారు. మ్యామ్తో మాట్లాడేద్దాం. Hello ma'am.
నమస్తే అండి.
మ్యామ్, ఇప్పుడు రిలేషన్షిప్లో ఎంతవరకు compromise అవ్వచ్చు అంటారు? అంటే ఇప్పుడు ఏదైనా ఆర్గ్యుమెంట్ అయితే అది relationship కాబట్టి ఎయిదర్ వన్ should compromise, కానీ ఎంతవరకు compromise అవ్వాలి? ఎక్కువ అయితే బెటరా, తక్కువ అయితే బెటరా? ఎంతవరకు compromise అయితే పార్ట్నర్ దగ్గర రెస్పెక్ట్ అనేది కంటిన్యూగా ఉంటుందంటారు?
compromise, అసలు compromise లేకుండా ఒక హ్యూమన్ లైఫ్ గడవడం అన్నది చాలా కష్టం అమ్మా. బట్ ఏ లెవెల్ వరకు compromise అవ్వాలి అన్నది మీ క్వశ్చన్. compromise ఎక్కువ అవ్వాలా, compromise తక్కువ అవ్వాలా? ఇక్కడ ఎక్కువ తక్కువ అన్నది కాదు క్వశ్చన్. బేసిక్గా ఏంటంటే చిన్న చిన్న కాంప్రమైజెస్ ఎప్పుడు ప్రాబ్లం అవ్వదు. అండ్ చాలా వరకు చిన్న చిన్న compromises act as a boost for relationships.
Okay.
గొడవలు అన్నవి తరచుగా చాలా సామాన్యంగా జరుగుతూ ఉంటాయి. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన అవనియండి, సిబ్లింగ్స్ అవనియండి, లేదా మదర్ చైల్డ్, ఫాదర్ చైల్డ్, లేదా సమాజంలో చాలా వరకు గొడవలు చాలా తరచుగా జరుగుతుంటాయి. గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్, చిన్న చిన్న తగాదాలు అన్నవి కామన్. మరి ఇటువంటప్పుడు ఇరు వర్గాలు కూడా మా పాయింట్ మీద మేము గట్టిగా అలాగే ఉంటాము, మేము కదలము అని కూర్చుంటే ఏ గొడవ కూడా సమసిపోదు. గొడవ సమసిపోవాలంటే ఈదర్ దానికి ఒక సొల్యూషన్ ఉండాలి. సొల్యూషన్ కూడా ప్రతిసారి రెండు పార్టీస్కి సాటిస్ఫాక్టరీగా ఉండదు. ఏదో ఒక పార్టీ కాస్త ఎక్కువ సాటిస్ఫై అవ్వచ్చు, ఏదో ఒక పార్టీ కాస్త తక్కువ సాటిస్ఫై అవ్వచ్చు. మరి ఎక్కువ సాటిస్ఫాక్షన్ తక్కువ సాటిస్ఫాక్షన్ అని అన్నప్పుడు ఆటోమేటిక్గా ఎక్కువ సాటిస్ఫై అయిన పార్టీ తక్కువ compromise అవుతుంది, తక్కువ సాటిస్ఫై అయిన పార్టీ ఎక్కువ compromise అవుతుంది.
ఓకే.
సో ఈవెన్ సొల్యూషన్ వచ్చిన ప్రాబ్లమ్స్లో కూడా compromise అన్నది కాస్తో కూస్తో అవసరం. అలాంటిది రెండు పార్టీస్ కాకుండా ఏ ఒక్కళ్ళ తరఫునో మనం సొల్యూషన్ చెప్పాల్సి వస్తే అప్పుడు సెకండ్ పార్టీ వాళ్ళు ఆటోమేటిక్గా ఆఫెండ్ అవుతారు. మరి అఫెండ్ అయినా కూడా మీతో పాటుగా relationship జరపాలి అని అంటే కాంప్రమైజే అవ్వాలి, తప్పదు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఎలక్షన్స్లో కేసీఆర్ గారు ఓడిపోయారు. ఆటోమేటిక్గా మళ్ళీ మామూలుగా జనాలందరితో నార్మల్గా మాట్లాడాలంటే ఎక్కడో దగ్గర compromise అవ్వాలి కదా. compromise అవ్వకపోతే నాకేంటి ఈ పబ్లిక్తో పని లేదు అని అనలేరు. ఇన్ ఎవ్రీవేర్ అంటే పాలిటిక్స్ ఎందుకు చెప్తున్నానంటే రాజకీయాల్లో కూడా compromise అవసరం.
అవును.
ప్రతి చోట. అలాంటిది ఫ్యామిలీ అన్న ఇష్యూలో compromise plays a very key role. Compromise అన్నది ఖచ్చితంగా చేసుకోవాలి. చిన్న చిన్న విషయాలలో compromise అన్నది అసలు తప్పే కాదు, చాలా ఇంపార్టెంట్ కూడా. ఫర్ ఎగ్జాంపుల్, అబ్బా నాకు ఇవాళ బెండకాయ కూర తినాలని ఉంది, ఏ వద్దబ్బా నాకు వద్దు, నాకు ఎగ్ కర్రీయే కావాలంటాడు హస్బెండ్.
ఓకే.
అలాంటి టైంలో నీ ఇష్ట ఇష్టాలను చిన్నగా compromise అవ్వడం పర్లేదు. మామూలుగా ఫ్యామిలీలో చూస్తున్నాం, లేడీస్ ఉంటారు. ఇప్పుడు పిల్లలకు ఒకటి ఇష్టం ఉంటుంది తినడం, హస్బెండ్కి ఒకటి ఇష్టం ఉంటుంది. చాలా వరకు వైఫ్స్ ఏంటి అంటే వాళ్ళకి నచ్చినవి వండుతుంటారు, ఏదోలే మనదే ఉందిలే అని అంటుంటారు. పెద్దవాళ్ళని కూడా వింటుంటాం, మనదే ఉందిలే మా పిల్లలు హ్యాపీగా ఉంటే అయిపోయింది, వాళ్ళకి ఏం కావాలో అది చెయ్యి అని. This is all a compromise. ఇటువంటి compromises అనేవి మన మనసుకి చిన్న చిన్న సంతోషాలని, ఆహ్లాదాన్ని కలిగిస్తుంటాయి. So these don't matter. మరి compromise అన్నది ఎప్పుడు ప్రాబ్లమాటిక్గా అవుతుంది? ప్రతిసారి మీరే compromise అవ్వాల్సి వచ్చినప్పుడు it's a problem. అంటే హస్బెండ్ వైఫ్ గొడవ పడతారు, ప్రతిసారి వైఫే compromise అవ్వాలి అంటే స్టార్టింగ్లో బాగానే ఉంటుంది, తర్వాత నేను ఎందుకు compromise అవ్వాలని ఒక ప్రశ్న వస్తుంది. ప్రతిసారి తనే compromise అవ్వడము అన్నది అదేంటో తనని చిన్నగా చిన్న చూపు చూసినట్టు, లేదా మనం ఫ్యామిలీలో చూస్తుంటాము, నువ్వేమనుకుంటున్నావు, నువ్వేమన్నా అందరు అభిప్రాయాలు తీసుకుంటారు.
యా.
వైఫ్ దగ్గర నా దాని మొహం దానికేం తెలుసులే,
అది ఒక పాయింట్ వచ్చాక అది అలవాటు పడిపోతుంది.
అలవాటు పడిపోతారు compromise కి. కానీ మనసులో ఎక్కడో ఓ మూల కాస్త ఇబ్బంది పడతారు, నా గురించి ఎవరు అడగట్లేదే, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదే, ప్రతిసారి నేనే ఎందుకు compromise అవ్వాలి?
ఎస్. ఎస్.
compromise అన్నది మన ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేలా మాత్రం ఉండకూడదు. చాలా వరకు మనం చూస్తుంటాము, హస్బెండ్ కోప్పడతారు, అత్తగారు ఏవో మాట అంటారు, లేదా మామగారు ఓ మాట అంటారు, పిల్లలు మన మీద అరచేస్తుంటారు. హే మనవాళ్లే కదా అని చెప్పి మనం compromise అయిపోతుంటాం. చాలామంది ఆడవాళ్ళకు ఈ విషయాల్లో compromise అవుతారు. మగవాళ్ళు compromise అన్నది అదొక డిఫరెంట్ విధానం, వాళ్ళు వేరే విషయాల్లో compromise అవ్వచ్చు, మేబీ మెటీరియలిస్టిక్ పొజిషన్స్ ఇలాంటివి. ఆత్మాభిమానానికి వచ్చేసరికి మగవాళ్ళు పెద్దగా compromise అవ్వరు.
ఓకే.
వాళ్ళని తిట్టడం కానీ వాళ్ళ ఇంట్రెస్ట్ని క్లాష్ చేయడం కానీ చేస్తే స్వతహాగా పెద్దగా compromise అవ్వరు వాళ్ళు. నా ఇష్టం, నేను వచ్చినట్టు చేసుకుంటా, నేను సంపాదిస్తున్నా కదా నా ఇష్టం అంటారు. కానీ ఆడవాళ్ళకి ఏంటంటే ముందు జనరేషన్స్లో సంపాదన లేక వాళ్ళు compromise అయిపోయినారు. వాళ్ళ ఆత్మాభిమానాన్ని కూడా చంపుకున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. But today when we are earning equal to them, ప్రతిదీ మగవాడితో సమానంగా మనం చేస్తున్నప్పుడు ఆత్మాభిమానాన్ని చంపుకుని relationship లో కంటిన్యూ అవ్వాల్సినంత పర్పస్ కనిపించట్లేదు.
ఓకే.
మనం చంపుకునే పర్పస్ కనిపించట్లేదు అన్నకన్నా ఒక relationship లో ఉన్నప్పుడు భార్య యొక్క ఆత్మాభిమానాన్ని హర్ట్ చేయాల్సినంత అవసరం భర్తకు కూడా ఉండకూడదు.
ఎస్.
సో compromise ఎక్కువ అవ్వాలా తక్కువ అవ్వాలా అన్నది క్వశ్చన్ కాదు. అవుతున్న compromise నీ ఆత్మాభిమానాన్ని హర్ట్ చేయనంతసేపు, నీ గౌరవాన్ని భంగపరచనంతసేపు, నీ వ్యక్తిత్వాన్ని కించపరచనంతసేపు compromise పర్లేదు. ఎప్పుడైతే నీ ఆత్మాభిమానం దెబ్బతిని వ్యక్తిత్వం కించపరచబడుతుందో, నీ compromise వల్ల నీ విలువ ఎప్పుడైతే తగ్గిపోతుందో నీ ఫ్యామిలీలో, నీ సొసైటీలో, అటువంటి కాంప్రమైజెస్కి అర్థం లేదు. ఖచ్చితంగా అటువంటి టైంలో ఎదుటి వాళ్ళు హర్ట్ అయినా, ఫ్యామిలీలో ఇబ్బంది వస్తుంది అనుకున్నా నీ మాటని నువ్వు గట్టిగా చెప్పడం అన్నది చాలా అవసరం. కాంప్రమైజ్ని పక్కన పెట్టి ఇది ఎవరు ఈ రోజు నేనేం తినాలి, ఈ రోజు నేనేం వేసుకోవాలి అన్నది చాలా చిన్న విషయం. కానీ ఈ చిన్న చిన్న విషయాలే ఒక్కొక్కసారి ఒకదానిపైన ఒకటి పోగుపడిపోయి నీ ఆత్మాభిమానానికి అడ్డుగా నిలుస్తుంటాయి, నీకంటూ విలువ లేకుండా చేస్తాయి.
Okay.
అంటే ఇప్పుడు ఒక తండ్రి ఒక అత్త ఉండి కంటిన్యూస్గా దానికేం తెలుసులేదు, దానికి తెలివి లేదు ఇలా అన్నప్పుడు నీ పిల్లలు కూడా కాస్త పెద్ద అయిన తర్వాత అమ్మకేం తెలియదులే, మా అమ్మకంత తెలివి లేదు, ఇటువంటి మాటలు వాళ్ళు మాట్లాడతారు.
Same. Correct.
ఇది ఆటోమేటిక్గా నీ విలువను తగ్గించడం కదా. కాబట్టి compromise చిన్నదా పెద్దదా అన్నది కాదమ్మా. compromise అన్నది ఎప్పటి వరకైతే నీ వ్యక్తిత్వాన్ని కించపరచదో, ఎప్పటి వరకు నీ ఆత్మాభిమానాన్ని భంగం కలిగించదో, ఎప్పటి వరకైతే నీ విలువను గౌరవాన్ని తగ్గించదో అప్పటి వరకు compromise అవడంలో తప్పలేదు.
Okay.
కానీ ఇటువంటి సమస్య వచ్చినప్పుడు compromise అవ్వకూడదు. We have to make our voice to be heard. నీ వాదాన్ని నువ్వు వినిపించాలి, అది వాళ్ళు వినాలి.
Thank you so much ma'am. చాలా విషయాల గురించి చాలా టిప్స్ ఇచ్చారు పేరెంట్స్కి, అటు కపుల్స్కి అండ్ పిల్లలకి కూడా. సో చూసారు కదా మ్యామ్ చెప్పింది. అండ్ మ్యామ్తో కన్సల్టేషన్ కోసం కింద కనిపిస్తున్న డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి, మ్యామ్ని అప్రోచ్ అవ్వండి. Thank you.